పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. శ్రీకృష్ణ పరమాత్మ కౌరవుల యొక్క ఆతిథ్యాన్ని తిరస్కరించి ఈ విధంగా చెబుతున్నాడు. పగవారి ఇంట గుడిచిన అగుదమకనుమానమమృతమయ్యను అనుగందారు పగతుకగు బెట్టగ కుడవ బెట్టగ దగ దొడతులకెప్పుడే విధము వాటిలునో. అయ్యా, శత్రువుల ఇంట్లో కనుక అన్నం తింటే అది అమృతమేలినా పెట్టినా వారు పగవారు కానా తిన్నవారికి అనుమానం తప్ప కలుగుతుంది. నువ్వు నాకు బంగారమే పెట్టచ్చు, పంచభక్ష పరమాన్నాలే పెట్టచ్చు, కానీ నువ్వు పెట్టినప్పుడు నాకు అన్నం ఏదైతే పెట్టావో నాకు అనుమానం కలుగుతుంది. ఆ పగవారు కూడా వీరికి అన్నం పెట్టడం సముచితం కాదు. ఎందుకంటే క్షణభంగురమైనటువంటి ఈ శరీరానికి ఎప్పుడు ఏ విధమైనటువంటి ఆపద సంభవిస్తుందో కదా. శత్రువు కాబట్టి ఆ పెట్టే అన్నంలో ఏదన్నా కలిపి పెడితే ఈ క్షణభంగురమైనటువంటి శరీరం ఇంతటితోనే పోతే తిండితో పోయినట్టు అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా శత్రువుడి ఇంట్లో భోజనం చేయకూడదు. చేసినట్లయితే వాడు అమృతం పెట్టినా కూడా అది విషప్రాయమే అవుతుంది అని చెప్పి ఇంట ఎందుకు అన్నము తినకూడదో, శత్రువుడి ఇంట తింటే ఎటువంటి ప్రమాదం వాటిల్లుతుందో దాన్ని మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా తెలియజేశాడు.